Welcome to N S R T V news. ముందుగా హెడ్లైన్స్. మంత్రి సీతక్క ప్రజా దర్బార్ కు చర్లపల్లి నాలా ఆక్రమణల భూ బాగోతం హైడ్రా కమిషనర్ రంగనాథ్ కి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ కి చర్యల నిమిత్తం మంత్రి సీతక్క సిఫార్సు. చొరవ కనబరిచిన యువ నేత బూడిద ప్రేమ్ కుమార్. హర్షం వ్యక్తం చేసిన చర్లపల్లి కాలనీల సమాఖ్య సిసిఎస్. అక్రమ కట్టడాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు తెలంగాణ యంగ్ లీడర్స్ బూడిద ప్రేమ్ కుమార్ గౌడ్ మంత్రి సీతక్కకి ఫిర్యాదు చేశారు. చిన్న చర్లపల్లి నుండి ఇందిరమ్మ కాలనీకి వెళ్లే దారిలో సర్వేనెంబర్ ముప్పైలో ప్రభుత్వ స్థలంలో అక్రమ కట్టడాలు వెలిశాయి. అక్రమ కట్టడాలు కాల్వ పక్కన నిర్మాణం జరుగుతున్న పట్టించుకోని ఇరిగేషన్ అధికారులు మాత్రం చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
అమ్మ, మీరు చెప్పండి. మీరు ఒకటి ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడండి.
ప్రజాపాలనలో కలెక్టర్కి కూడా మేము అయినా నీ అధికారులు వస్తారు. ఇది Department irrigation D R O D R O madam.
మీరు ఇవ్వండి అమ్మా.
అయిపోయిన వాళ్ళు కొంచెం వెంటనే పంపించేసేయండి.
అన్న, మీరు వెళ్ళండి. మెల్ల మెల్ల ఏ, ఏ.
ఒంటిగా ఉన్న వాళ్ళని పంపించేసేయండి. సేవాదళ వాళ్ళు వాళ్ళు దయచేసి
అమ్మ, ఇయ్యండి. ఆగు, ఆగు.
మీరు అయిపోయింది అయిపోయింది.